chandrababu నాయుడు గారి జాతకం తీసుకుంటేనేమో ఆయనది సింహలగ్నం అయింది. లగ్నంలో కుజుడు, చతుర్థ స్థానంలో చంద్రుడు, గురుడు ఉన్నారు. పంచమ స్థానంలో రవి బుధులు, షష్టమంలో శుక్రుడు, రాహు నవమ స్థానంలో ఉన్నాడు, శని ద్వాదశంలో ఉన్నాడు. chandrababu నాయుడు గారికి రాహు మహాదశ నడుస్తుంది. రాహు మహాదశలో గురు అంతర్దశ నడుస్తుంది ఇప్పుడు. అయితే ఎన్నికల టైంలో ఏంటంటే ఇప్పుడు మే 1వ తారీఖు నాడు గురుడు మారడం అనేది chandrababu నాయుడు గారికి చాలా మంచిది. తర్వాత ఆయనకు కూడా గజకేసరి యోగం ఉంది. రాహు నవమ స్థానంలో, గురుడు చతుర్థంలో ఉన్నారు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఆంధ్ర రాష్ట్ర జాతకం ప్రకారం తీసుకుంటేనేమో 2026 మార్చి నుంచి 2027 మార్చి వరకు చంద్ర అంతర్దశ ఉంటుంది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే 2027లో ఆ పదవిలో ఉండరు వాళ్ళు.